Welcome to our channel My Telugu Talks. Charlie Chaplin హాస్యం అనగానే ప్రపంచం అంతటా ముందుగా గుర్తొచ్చేది చార్లీ చాప్లిన్. ప్రస్తుత యువతరంలో చాలామందికి ఆయన ఎవరో తెలిసి ఉండకపోవచ్చు. కానీ పంతొమ్మిది వందల డెబ్బైలో అంతకుముందు ప్రపంచాన్ని తన హావభావాలతో ప్రపంచాన్ని నవ్వించిన వ్యక్తి చార్లీ చాప్లిన్. ఒక చిత్రమైన బ్రష్ లాంటి మీసకట్టు, బిగుతైన కోటు, వదులు ప్యాంటు, పెద్ద సైజు బూట్లు, చేతిలో వంకర కర్ర, వంకర టెంకర నడక, ఇవి అతని ప్రత్యేకతలు. ఈ క్యారెక్టర్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ప్రజలకు పరిచయం అయ్యాడు. అతడు తీసిన వివిధ చిత్రాలలో కొన్ని వందల హాస్య సన్నివేశాలను, హాస్య మహాభావాలను, ముఖ కవలికలను, భంగిమలను సృష్టించాడు. వీటిని ఆ తర్వాత కాలంలో చాలామంది కాపీ కొట్టారు. అతని వేషధారణను కూడా కొందరు అనుకరించారు. ఆ రోజుల్లో దాదాపుగా ప్రతి దేశపు సినిమా రంగంలోనూ ఒక చార్లీ ఉండేవాడు. మన భారతదేశంలో కూడా అనేక భాషల్లో తీసిన సినిమాల్లో కూడా ఒక చార్లీ చాప్లిన్ ఉండేవాడు. Telugu లో చంటబ్బాయి మూవీలో చిరంజీవి నటించిన పాత్ర కూడా అటువంటిది. ప్రపంచాన్ని తన హాస్యంతో నవ్వులు పండించిన చార్లీ చాప్లిన్ జీవితం కూడా వడ్డించిన విస్తరి కాదు. చిన్నప్పటి నుండి చార్లీ చాప్లిన్ ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నాడు. ఎన్నో ఎత్తుపల్లాలు తన లైఫ్లో చూశాడు. కటిక దరిద్రం నుంచి మిలియన్ డాలర్ల సంపాదన వరకు అతను చూశాడు. సినిమాలలో హాస్యంతో కూడిన పాత్రలు పోషించిన చార్లీ చాప్లిన్ తన వ్యక్తిగత జీవితంలో శృంగార ప్రియుడు. ఎంతోమంది అందమైన యువతులతో తన ప్రైవేట్ లైఫ్ను ఎంజాయ్ చేసేవాడు. సినిమాలలో హాస్యానికి ఎంత ఇంపార్టెంట్ ఇచ్చేవాడో తన వ్యక్తిగత జీవితంలో శృంగారానికి కూడా అంతే ప్రాధాన్యత ఇచ్చేవాడు. చార్లీ చాప్లిన్ పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది ఏప్రిల్ పదహారున లండన్లో జన్మించాడు. ఆయన పూర్తి పేరు చార్లెస్ స్పెన్సర్ చాప్లిన్. అతని తల్లి పేరు హన్నా చాప్లిన్. ఆమె స్పానిష్ ఐరిష్ వంశం నుండి వచ్చింది. తండ్రి చార్లెస్ ఫ్రెంచి వంశీయుడు. తల్లిదండ్రులిద్దరూ వృత్తిరీత్యా నటులు. వారి ప్రదర్శనలు వాడ్విల్ అనే తరహాకి చెందినవి. అంటే ఆట పాట హాస్యంతో కూడిన చౌ చౌ ప్రదర్శనలు అన్నమాట. ఇంగ్లాండ్లో మ్యూజిక్ హాస్యస్గా ప్రసిద్ధి చెందిన నాటక మందిరాల్లో ఈ వాడ్విల్ ప్రదర్శనలు జరిగేవి. చాప్లిన్ తల్లిదండ్రులు ఈ ప్రదర్శనలు ఇచ్చే డబ్బులు గడించేవారు. కానీ అలా గడించిన డబ్బంతా తండ్రి తాగేసేవాడు. అందువలన చాప్లిన్ బాల్యమంతా కట్టిక పేదరికంలోనే గడిచింది. తండ్రి కొన్నాళ్లకు కుటుంబాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. మరికొన్నాళ్లకు చనిపోయాడు. తల్లి అష్టకష్టాలు పడి పిల్లల్ని పెంచింది. కొన్నాళ్లకు ఆమె మతి చెలించి ఉన్మాది అయ్యింది. ఆమెను మానసిక వైద్యశాలలో చేర్పించారు. ఐదవ ఏట మొదటిసారిగా తన తల్లి బదులుగా స్టేజి మీద ఎక్కి పాట పాడారు. క్రమంగా నటవృత్తిలో ప్రవేశించారు చార్లీ చాప్లిన్.
కానీ వేషాలు వరుసగా దొరికేవి కావు. పది పదకొండేళ్ల వయసు వచ్చే వరకు అతని జీవితం చాలా దుర్భరంగా గడిచింది. కూలీనాలా చేసి పొట్టపోసుకునేవాడు. మార్కెట్లలోనూ పార్కుల్లోనూ పడుకునేవాడు. కానీ క్రమంగా వేషాలు వేసే అవకాశాలు వచ్చాయి. అందులో ఒకటి ఫ్రమ్ రాంగ్స్ టు రిచెస్ అనే నాటకంలో, మరొకటి షెర్లాక్ హోమ్స్ నాటకంలో బిల్లీ అనే ఆఫీస్ బాయ్ వేషం. పంతొమ్మిది వందల నాలుగు నాటికి మంచి హాస్యనటుడిగా పేరు వచ్చింది. పంతొమ్మిది వందల పది పంతొమ్మిది వందల పదమూడు మధ్యకాలంలో ఒక కంపెనీతో పాటు అమెరికా వెళ్ళి ప్రదర్శనలు ఇస్తూ పర్యటించాడు. అక్కడ అతనికి మంచి పేరు తెచ్చిపెట్టింది. కీస్టోన్ అనే స్టూడియో అధిపతి వారానికి యాభై డాలర్ల జీతం పుచ్చుకునే చాంపియన్కు వారానికి నూట యాభై డాలర్లతో తన సినిమాలోకి తీసుకున్నాడు. పంతొమ్మిది వందల పద్నాలుగు సంవత్సరం అంతా చాప్లిన్ క్రిస్టోన్ చిత్రాల్లో నటించాడు. ఆ ఏడాది పంతొమ్మిది వందల పద్నాలుగులో అతనివి మొత్తం థర్టీ ఫైవ్ సినిమాలు వన్ రీల్ మరియు టూ రీల్ చిత్రాలు విడుదలయ్యాయి. అంటే సగటున సుమారు పది రోజులకి ఒకటి చొప్పున రిలీజ్ అయ్యాయి. పంతొమ్మిది వందల పదహారు పదిహేడు సంవత్సరంలో మ్యూచువల్ అనే కంపెనీ వారు చాప్లిన్కి వారానికి పదివేల డాలర్ల జీతానికి తీసుకున్నారు. ఆ రోజుల్లో హాలీవుడ్లో అంత జీతం తీసుకునే నటుడు, అంత డిమాండ్ ఉన్న నటుడు మరొకడు లేడు. సినిమాల్లో ప్రవేశించిన రెండు మూడేళ్లకే చార్లిన్ పేరు ప్రపంచమంతా మారిమోగిపోయింది. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో ఫస్ట్ నేషనల్ సర్క్యూట్ అనే కంపెనీ వారు అతడిని పద్దెనిమిది నెలలకు ఎనిమిది చిత్రాల్లో నటించేందుకు పది లక్షల డాలర్ల ఒప్పందం చేసుకున్నారు. ఆ తరువాత పంతొమ్మిది వందల ఇరవై మూడు ప్రాంతంలో చాప్లిన్ స్వయంగా ఒక సినిమా కంపెనీ, స్టూడియో స్థాపించి సొంతంగా చిత్రాలు తీయడం ప్రారంభించాడు. అయితే ఆ తరువాత సుమారు ముప్పై ఏళ్ళలో తొమ్మిది చిత్రాలు మాత్రమే తీశాడు. వాటిలో ఆఖరిది a king in New York. Chaplin తీసినవన్నీ silent చిత్రాలే. కానీ చివరికి అతడు టాకీల పోటీని తట్టుకోలేక గ్రేట్ డిటెక్టర్ను టాకీగా నిర్మించాడు. అది గొప్ప విజయం సాధించింది. చాప్లిన్ సినిమాలు వినోదం కాకుండా సామాజిక సమస్యలు మరియు ఆలోచనలు కూడా ఉన్నాయి. పెట్టుబడిదారి సమాజం మీద వ్యంగ్యంగా బాణాలు విసిరేవాడు. అది అమెరికన్లకు పెద్దగా రుచించలేదు. చాప్లిన్ బ్రిటిష్ వాడైనా అతడి ప్రతిభను గుర్తించి గౌరవించిన ఆదరించిన అమెరికా, మరి అదే అమెరికాలో అతని వ్యక్తిగత జీవితం పట్ల, రాజకీయ భావాల పట్ల ఎంతగా అసహనం, విద్వేషం ఏర్పడ్డాయంటే పంతొమ్మిది వందల యాభై రెండు ప్రాంతంలో అతడు అమెరికాను శాశ్వతంగా వదిలిపెట్టి స్విట్జర్లాండ్లో స్థిరపడవలసి వచ్చింది. ముఖ్యంగా అతడు మీడియాకు ప్రధాన కేంద్రమయ్యాడు. పత్రికల వాళ్ళు అతన్ని వ్యక్తిగతంగా వృత్తిరీత్యా కూడా ఇబ్బందులకు గురి చేశారు. అతన్ని అమెరికాకు వ్యతిరేకి అని, కమ్యూనిస్ట్ అని చాలా ఘోరంగా ప్రచారం చేశారు. అమెరికా పరిశోధన విభాగం న్యాయస్థానం ద్వారా చాప్లిన్కు తాకీదులు పంపడం తరచూ జరుగుతూ ఉండేది. అతడు అమెరికాలో అప్పటికి నలభై ఏళ్ళు జీవిస్తున్నప్పటికీ చాప్లిన్ బ్రిటిష్ పౌరసత్వాన్ని వదులుకోలేదు. ఆ వంకతో అతన్ని వేధించడం మొదలుపెట్టారు.
అతన్ని ఒక కమ్యూనిస్టుగా ముద్రవేసి అమెరికా నుంచి వెళ్ళగొట్టాలని అన్ని రకాల ప్రయత్నాలు చేశారు. తన వ్యక్తిగత జీవితంపై అందమైన యువతులతో తనకు ఉన్న సాన్నిహిత్యాన్ని కథలు కథలుగా పత్రికల్లో రాసేవారు. పెట్టుబడి సమాజం మీద వ్యంగ్య బాణాలు విసరడం వారి వ్యతిరేకత కారణం. వారి ప్రెషర్ను తట్టుకోలేక ప్రశాంత జీవితం కోసం పంతొమ్మిది వందల యాభై రెండులో అమెరికాను వదిలి ఇంగ్లాండ్ చేరుకొని అక్కడ నుంచి స్విట్జర్లాండ్లో స్థిరపడ్డారు. అక్కడ ప్రజలు, ప్రఖ్యాత రచయితలు, కళాకారులు, రంగస్థల నటులు అతన్ని ప్రశంసించేవారు. అతన్ని గ్రేట్ హ్యూమనిస్ట్ అని చెప్పుకునేవారు. అప్పటికి చాప్లిన్ అరవై నాలుగు సంవత్సరాల వయసు వచ్చింది. ఆ తర్వాత చాప్లిన్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు డిసెంబర్ ఇరవై ఐదున స్విట్జర్లాండ్లో మరణించాడు. ఆయన జ్ఞాపకాలు, సినిమాలు మరియు విలక్షణమైన నటన యావత్ ప్రపంచ ప్రజలను ఇప్పటికీ ఆకట్టుకుంటూనే ఉంటాయి. చాప్లిన్ సృష్టించిన అనేక చిత్రాలు మరియు అతని పాత్రలు ఆయనను హాస్య చిత్రాలలో ఇప్పటికీ రారాజుగానే చూస్తారు.